రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబుని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ని మరియు మంత్రి లోకేష్ బాబుని చూసి జాలి పడుతున్నానని, ఇకనైనా వారి అపాయింట్మెంట్లు చీప్ పబ్లిసిటీ కోసం దిగజారి బ్రతక్కండని కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభరెడ్డి అన్నారు.
కాకినాడ జిల్లా కిర్లంపూడిలోని ఆయన నివాసంలో ఒక లేఖ విడుదల చేశారు. ఈ సందర్భంగా ముద్రగడ మాట్లాడుతూ, ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి ప్రజలందరికీ తెలుసునని, ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయని అన్నారు. అంతేకాక సంవత్సరం నుండి పూర్తిగా అన్ని రాకపోకలు బంద్ అయ్యాయని, వారి జోలికి నేను వెళ్ళకపోయినా మమ్ములను టార్గెట్ చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. మా చిన్నబ్బాయి గిరిబాబు ఎదుగుదల చూడలేక అసూయతో రగిలిపోతున్నారని, నాకు క్యాన్సర్ వచ్చిందని ఇంట్లో బంధించి చిన్న కొడుకు వారి మామగారు పట్టించుకోవడం లేదని ఆరోపించారని అన్నారు. అయితే ఈరోజు వైద్యం చేయించుకుని ఆరోగ్యంగా ఉన్నానంటే నా చిన్న కొడుకే నూటికి వెయ్యి శాతం కారణమని అన్నారు. గతంలో నా భార్య అనారోగ్యం పట్ల వారి కుటుంబ సభ్యులు చేసిన ఘనకార్యం ఇంకా మరవలేదన్నారు. ఇప్పుడు వారి మాటలు వింటుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని అన్నారు. నాకు వయస్సు రీత్యా వచ్చే ఆరోగ్య సమస్యలు తప్ప మరే సమస్యలు లేవని స్పష్టం చేశారు. నన్ను బంధించి ఉంచడం కానీ మానసికంగా హింసించడం కానీ ఎవరి తరం కాదని అన్నారు. ప్రభుత్వ జీవోలపై ఆ కుటుంబం వారు సలహా ఇచ్చామని అంటున్నారని, అంత దమ్ముంటే కాపు రిజర్వేషన్ మరియు ముఖ్యమంత్రి ఎన్నికల్లో ఇచ్చిన హామీలను, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయించి డబ్బా కొట్టుకోండని హితవు పలికారు.
ముందుగా మీ యజమానులకి మీకు నా నమస్కారాలండి. ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయండి. అంత మాత్రంగానే ఆ సంబంధాలు ఉండేవి. గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి. రాకపోక పూర్తిగా స్తంభించిపోయాయండి. అయ్యా, మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తా ఉన్నారు. బిందులు బిందులు నిండిపోతున్నాయండి ఆ కళ్ళ నీళ్ళు. వాళ్ళు ఏడుస్తూ ఉంటున్నారు, నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. మా అబ్బాయి గిరి ఎదుగుదల గురించి నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. అయ్యా, ఓరలా పోతున్నారు, రగిలిపోతున్నారండి. అయ్యా, వాళ్ళకి వచ్చే పోయే కాలం ఏంటో తెలియదు. నా కొడుకు రాజకీయంగా పైకి వచ్చి తప్ప ఏమన్నా వారు ఏమైనా డబ్బులు అడిగామా, వారు సాయం కోరామా? ఏమీ లేదే. వారి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాను నేను. అయ్యా, నాకు క్యాన్సర్ వచ్చిందని, నన్ను ఇంట్లో బంధించారని, నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని, మా చిన్న కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు ప్రేరేపణ, తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు. అయ్యా తప్పు తప్పు తప్పు. రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నాడు, రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తూ ఉన్నారు. కాళ్ళు కూడా నొక్కి రాత్రిని పడుకునే వరకు కూడా సేవ చేస్తూ ఉన్నారు. అయ్యా మాకు మాకు నా కొడుక్కి నాకు మనస్పర్ధ పెంచి దూరం చేస్తే వాళ్ళ గర్భకు వస్తానమని చెప్పి అనుకుంటున్నారండి. చస్తే ఈ జన్మ కదా కదా, ఎన్ని జన్మ ఎత్తినా కూడా గుమ్మం ఎక్కను. ఆ గుమ్మం ఎక్కడం కోసం నాకు, నా కొడుక్కి, నా మా వియ్యంకుడు శివాజీ గారికి మనసు పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఆపండి, తప్పు. ఇటువంటి కుళ్ళు రాజకీయాలు, కుళ్ళు మనస్తత్వాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను. మీకు నాకు సంబంధం ఏంటి? సంవత్సరం కాలం నుంచి మీకు మాకు రాకపోకలు లేవే, ఎందుకు నా గురించి ఎడుగుతా ఉన్నారు మీరు? బిందెలతో బిందెలు కళ్ళ నీళ్ళు గచ్చేస్తా ఉన్నారే. నా కొడుకు రాజకీయాలు రావటం వాళ్ళకి కంటికి చూడలేకపోతున్నారు ఆ కంటితోటి. ఇంకో మాట చెప్తున్నాను, నా కొడుకే కాదు నా మనవరాలను కూడా రాజకీయాలు దింపుతాను. మనవరాలు ముఖ్యమంత్రి స్థాయి తీసుకెళ్తాను. మనవరాల తర్వాత మనం కూడా రాజకీయాలు దింపుతాను. ఎవరు ఎన్ని ఏడిసినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను. ఏడిసేవాడిని ఇంకా ఏడ్పించడం కోసం నా మనవరాలు రాజకీయాలు దింపుతాను. ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనవరాలని. మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి, వదిలిపెట్టను. ఎవడో ఏడుతున్నారని చెప్పేసి వదిలేస్తాను రాజకీయాలు నేను. వీళ్ళకి నాకు సంబంధం ఏంటి? అయ్యా గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త. పిచ్చి పిచ్చిగా వాక్కండి, పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి. ఏ ఈ అమ్మాయి మాంగారికి క్యాన్సర్ వచ్చింది, మూడు నెలలు నేను రాజమండ్రి హాస్పిటల్ రోజు వెళ్ళి వైద్యం చేయించాను. ఈ అమ్మాయి మూడు వారానికి పది రోజులు వచ్చి ఓడి చూడడానికి హలో హలో అంతే. వీళ్ళు సేవ చేశారట తండ్రికి. నా కొడుకు ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తుంటే ఏడుస్తూ ఉన్నారు వీళ్ళు.
వారం రోజులకు ఒక గంట చెత్త చెత్త మాట, సిగ్గు సిగ్గు లజ్జ అన్ని వదిలేసేసి డ్రాప్ చేయించారండి. నేను ఒకటి అడుగుతున్నానండి వాళ్ళని, నిజంగా మీకు ఆ శక్తి ఉంటే సూపర్ సిక్స్ హామీలు, ఇతర ఇతర హామీలు ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అలా కాపులు బీసీలు కలిపే జీవో ఒకటి అమలు చేయమని మీ దమ్ము ధైర్యం ఉంటే చేయించండి. అంతేగా సొల్లు చెప్తే సొల్లు ఎంత సొల్లు. మీరు డ్రాప్ చేయించారమ్మా కేసుని, మీరు డ్రాప్ చేస్తే మా దిక్కు లేదా? చెత్తాడి మాటలు ఆపండి, చెత్తాడి మాటలు ఆపండి. ఈ విషయం జగన్ గారికి, అదండి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలిస్తే సిగ్గుపడతారండి. నేను సిగ్గుపడుతున్నాను. ప్రభుత్వంలో పెద్దలు చెప్పాల్సిన మాటలు అనామకులు నోటంట మీకు కేసు డ్రాప్ చేయించేసామనే మాట చాలా చాండాలంగా మాట్లాడడం అనేది ముఖ్యమంత్రి గారికి చింతనమే. విన్నా కూడా నేను చింతనగా ఫీల్ అవుతున్నాను. ముఖ్యమంత్రి గారి దీని మీద కొంచెం చర్యలు తీసుకోండి. చెత్తాడి మనుషులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. వారి సంబంధం ఏంటండి ముఖ్యమంత్రి గారు? మీ ఇష్టం ఉంటే కేసు పెడతారు, మానేస్తారు, ఇష్టం ఉంటే తీసేస్తారు. అది మీ నోటంటే రావాలి తప్ప లోకేష్ బాబు నోటంటే రావాలి, లోకేష్ బాబు గారి నోటంట. అంతేగా ఈ చెత్తాడి గారి నోటంట రావటం అనేది చాలా సిగ్గుచేటు ముఖ్యమంత్రి గారు. దీని మీద కొంచెం దయచేసి దృష్టి పెట్టండి. వీళ్ళు ఎవరు, వీరి సంబంధం ఏంటి, దృష్టి పెట్టమని కోరుకుంటా ఉన్నాను.